నడుము నొప్పి లేదా లో బ్యాక్ పెయిన్ చాలామంది పేషెంట్స్ కంప్లైంట్ చేస్తుంటారు. ముఖ్యంగా లేడీస్ ఇంట్లో చాలాసేపు కిచెన్లో నిలబడి పనిచేయటం వలన, లేకుంటే సరిగా తీసుకోవాల్సినటువంటి పోషకమైనటువంటి ఆహారము తీసుకోకపోవటం వలన నడుముకు సంబంధించి లేదా లో బ్యాక్ పెయిన్ వస్తుందండి, దాంతో తీవ్ర సమస్య ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తుంటారు. ఈ లో బ్యాక్ వలన లేదా ఈ నడుము నొప్పి వలన చాలా వరకు కూడా ఎన్నో కాంప్లికేషన్స్ కూడా రావటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నడుము నొప్పి లేదా లో బ్యాక్ పెయిన్ రావటానికి గల కారణాలు ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే, ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి ఆహారము సరిగా తీసుకోకపోవటం వల్ల, ఎక్కువగా వ్యాయామం చేయటం వల్ల, ఎక్కువగా నడవడం వల్ల, బరువైన పనులు ఎక్కువగా చేయటం వల్ల, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే IT professions చాలామంది కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళందరూ కూడా కంప్యూటర్ ముందు హవర్స్ టుగెదర్ కూర్చుంటారు. తెలియదు, గంటల తరబడి కంప్యూటర్ ముందు కూర్చోవటం వల్ల వెన్నెముకకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ చాలా వరకు రావడం జరుగుతుంది. మనము ఎప్పుడైనా కంప్యూటర్ ముందు కూర్చున్నప్పుడు చైరు కంపల్సరీగా కంప్యూటర్ ముందుకు జరుపుకొని బ్యాక్ బోన్ స్ట్రైట్ 90 డిగ్రీస్లో ఉండేలా కూర్చోవాలి. అలా కూర్చోకపోవటం వల్ల నడుముకు సంబంధించి నొప్పి బాగా తీవ్రంగా రావటం జరుగుతుంది. ఫస్ట్లో కొంతకాలము నొప్పి కొద్దిగా అనిపించినా రాను రాను అది చాలా వరకు కూడా తీవ్రతరమయ్యి ఒక్కోసారి ఏమాత్రం ఒక నిమిషం కూడా నిలబడలేని పరిస్థితి వస్తుంది. గృహ వైద్యానికి సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశమే కామన్గా వచ్చేటువంటి వ్యాధులేంటి, దానికి సంబంధించి ఆయుర్వేదిక్ లోపల ఇంట్లోనే చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది దాని యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఈరోజు ఈ లో బ్యాక్ పెయిన్ సంబంధించి నిదానం చదువుకున్నామంటే దానికి రావడానికి గల కారణాలు ఎక్సెస్, అన్నీ ఎక్సెస్గా చేయటం వల్ల కూడా ఆ నడుము నొప్పి వస్తుంది. లో బ్యాక్ అంటేనే చాలా వరకు ఈ నడుము భాగంలో వెన్నెముక కింది భాగం లోపల బాగా పెయిన్ రావటం, అక్కడ ఉన్నటువంటి బోన్స్ అన్నీ కూడా మనం వెంటనే డాక్టర్ గారి దగ్గర వెళ్తే వాళ్ళు చెప్పేది అదే, ఇన్వెస్టిగేషన్ చేయించినా లేకుంటే ఎక్స్రేస్ తీసినా బోనుకు బోనుకు మధ్యలో గ్యాప్ రావటము, లేకుంటే బల్జింగ్ అంటుంటారు, రకరకాల నారోయింగ్ స్టేజెస్ వచ్చినాయని దాంతో రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకోవటం జరుగుతుంది. ఈ కటిశూల లేదా లో బ్యాక్ పెయిన్ చాలా వరకు కూడా వాతానికి సంబంధించినటువంటి ప్రిడామినెన్స్, అంటే వాతానికి సంబంధించినటువంటి ఆహారాలు కానీ విహారాలు కానీ ఎక్సెస్గా చేయటం వల్ల వాతం వృద్ధి చెంది శరీర భాగంలో ముఖ్యంగా ఆ లో బ్యాక్ స్టేజ్ లోపల, లో బ్యాక్ రీజన్ లోపల కూడా చాలా వేదనను కలిగిస్తుంది. ఆ నొప్పి ఎట్లా ఉంటుందంటే షూటింగ్ పెయిన్ అంటాం. చాలా వరకు ప్రికింగ్ పెయిన్, సూదులతో కూర్చున్నట్టుగా బాగా పెయిన్గా ఉండటము, ఒక్కోసారి కూర్చొనివ్వదు, పడుకోనివ్వదు, నిలబడనివ్వదు, అలాంటి నొప్పితోటి బాధపడుతుంటారు. ముఖ్యంగా పడుకునేటువంటి బెడ్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలాసార్లు చాలామందికి చాలా ఎపిసోడ్లో చెప్తుంటాము, తీసుకునే ఆహారం కాదు విహారం కూడా ఇంపార్టెంట్. మనం పడుకునే బెడ్ కూడా సమాంతరంగా ఉండాలి. ఏదో అడ్డదిడ్డంగా ఉండి ఒకవైపు ఎత్తుగా ఉండి ఒకవైపు ఏదో తక్కువగా ఉన్నట్లు అయితే కూడా ఈ బ్యాక్ పెయిన్ రావడానికి అవకాశం ఉంటుంది. లేయింగ్ పొజిషన్ సమానంగా ఉండాలి, ఈక్వల్గా ఉండాలి లేయింగ్ పొజిషన్. పడుకునే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ బెడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ లో బ్యాక్కు ఆ బెడ్ కూడా ఒక కాజిటివ్ ఫ్యాక్టర్ వస్తుంది. ఈ విధంగా ఈ లక్షణాలు షూటింగ్ పెయిన్గా ఉండటము, కాళ్ళన్నీ కూడా తిమ్మిలిగా పట్టటము, ఒక్కోసారి నిలబడనివ్వకపోవటము, అలాగే బాగా ఈ నొప్పితోటి కూడా ఎలాంటి కూడా అంటే సైకలాజికల్ కూడా డిప్రెషన్ కావటం జరుగుతుంది. ఏ వ్యాధినైనా మనం రెండు విధాలుగా మనం విభజిస్తాం, శారీరక వ్యాధులు, మానసిక వ్యాధులని. కొన్ని వ్యాధులు మానసికంగా కూడా డిప్రెషను, యాంగ్జైటీ, టెన్షన్ వీటి వల్ల కూడా తెలియకుండా లోపల ఉన్నటువంటి హార్మోన్స్ అన్నీ కూడా అగ్రివేషన్ అయ్యి ఈ వ్యాధులు రావడానికి కూడా కారణమవుతాయి. ఈ విధంగా బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు, లో బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు, కటిశూల వచ్చినప్పుడు ఆయుర్వేదిక్ లోపల ఎలాంటి చికిత్స తీసుకోవాలో ఒకసారి గమనిద్దాం. ముఖ్యంగా పెయిన్ రాగానే ఫస్ట్ చేయవలసినటువంటిది ఏంటిదంటే, చాలా వరకు ఆయుర్వేదిక్ లోపల ఆయిల్స్ తయారు చేస్తుంటాం మేము. రకరకాల ఆయిల్స్ ఉంటాయి. సింపుల్గా అందరూ ఇంట్లోనే తయారు చేసుకునేటువంటి ఆయిల్ ఈరోజు చెప్తాను. దాన్ని అందరూ కూడా ఇంట్లోనే, గృహ వైద్యం కాబట్టి ఇంట్లోనే తయారు చేసేసుకొని ఏ నొప్పులు వచ్చినా సరే మనం దానిని అప్లై చేసుకుంటే చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. దాన్ని కర్పూర తైలం అంటాం. 200 ml మనం తెల్ల తైలం తీసుకోవాలి, లేదా ఒక పావు కేజీ తెల్ల తైలం తీసేసుకొని ఒక చిన్న గిన్నెలో ఒక బౌల్లో పోసి కొద్దిగా వేడి చేయాలి. వేడి చేసేటప్పుడు ఏం చేస్తామంటే ఒక నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మకాయ హాఫ్ నిమ్మకాయని ఆ రసాన్ని పిండేసేయాలి ఆ ఆయిల్ లోపల. ఆ సీడ్స్ గింజలు ఎలాంటివి లేకుండా కేవలం ఆ నిమ్మరసం హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పావు కేజీ తెల్ల తైలం లోపల పోసేసి బాగా బాయిల్ చేసేయాలి. ఆ రెండు బాగా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక 2 రూపీస్, ఒక 2 రూపాయలతో ఒక మ్యాక్సిమం 5 రూపీస్ ముద్ద కర్పూరం తీసుకొని దాన్ని బాగా పౌడర్ చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ ఆయిల్లో వేసేస్తే ఆ కర్పూరం కలిసిపోతుంది దాంట్లో. దీన్ని కర్పూర తైలం అంటుంటాము. అందరు ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు ఇది. ఈ ఆయిల్ని కనుక ఎక్కడైతే నడుము నొప్పితోటి బాధపడుతున్నారో, ఎనీ పెయిన్స్ కాకుంటే నడుము నొప్పికి బాగా పనిచేస్తుంది. నడుము నొప్పితోటి బాధపడుతున్న వాళ్ళకు ఈ కర్పూర తైలము మనం ఇంట్లో తయారు చేసుకునేది లైట్గా నైట్ పడుకునేటప్పుడు ఏ పార్ట్ లోపల ఎక్కడ కొంచెం పెయిన్ ఉందో కొంచెం గోరువెచ్చగా చేసేసి ఆ పార్ట్ లోపల కనుక లైట్ మసాజ్ చేస్తున్నట్టు రాసినట్లయితే చాలా రిలీఫ్ ఉంటుంది. అంతేకాకుండా గృహ వైద్యంలో మనకు వంటింట్లో దొరికేటువంటి ద్రవ్యాలు శొంఠి. ఈ శొంఠి అనేది ప్రతి ఎపిసోడ్లోనే చెప్తుంటాము. చాలా వరకు చాలా డిసీజెస్ లోపల కూడా ఈ శొంఠిని బాగా వాడుతుంటాము. ఈ శొంఠిని కొంచెం కచ్చాపిచ్చగా దంచేసి కొద్దిగా వాటర్ పోసేసి బాయిల్ చేసేసి కషాయం మాదిరిగా తయారు చేసేసుకొని ఉదయం సాయంత్రము ఒక 10 ml morning, 10 ml evening కనుక శొంఠి కషాయాన్ని కనుక తీసుకున్నట్లయితే చాలా వరకు నొప్పులు తగ్గటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఏరండ అనేది చాలా ముఖ్యమైనటువంటి డ్రగ్ ఆయుర్వేదిక్ లోపల. ఏరండ అంటే ఆముదము, మనం వాడుక భాషలో చెప్తుంటాము. ఆ ఏరండ తైలము కూడా దొరుకుతుంది. ఆ చిన్నప్పుడు ఒకప్పుడు ఏం చేస్తామంటే మన వాళ్ళ ఇంట్లో ఆముదం తాగించే వాళ్ళు పిల్లలకు. ఆ ఆముదం తాగినప్పుడు ఏమవుతుందంటే ఒక 2-3 సార్లు మోషన్ మాదిరిగా అవుతుంది. ఆ మోషన్ అయినప్పుడు ఏమవుతుందంటే లోపు ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ అన్నీ కూడా, దోషాలన్నీ కూడా ఆ మోషన్ రూపంలో బయటికి పోయినప్పుడు కొంత నొప్పి తగ్గటానికి ఆస్కారం ఉంటుంది. అందుకనే ఏరండ మూలాలు మనం ఇక్కడ ఈరోజు ఏరండ మూలాలను కూడా తీసుకొని వచ్చాము. ఈ ఏరండ మూలాలతోటి కషాయం తయారు చేసేసుకొని, అంటే ఈ ఏరండ మూలాలను కచ్చాపిచ్చగా దంచేసి ఒక గ్లాస్ వాటర్లో పోసేసి హాఫ్ గ్లాస్ అయ్యేంత బాయిల్ చేసేసి ఆ కషాయాన్ని ఉదయం సాయంత్రం తీసుకుంటే చాలా వరకు లో బ్యాక్ పెయిన్, ఈ నడుము నొప్పి కూడా తగ్గటానికి ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా రాస్నా అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి డ్రగ్. ఈ రాస్నా అనేది కూడా అన్ని వాత రోగాలకు సంబంధించి కూడా ఈ రాస్నా ఒకటి, ఈ ఏరండ, ఈ రెండు కూడా వాతహర ఔషధాలు. అంటే వాతంతో వచ్చేటువంటి పెయిన్స్ ఏమున్నా సరే ఈ రెండు డ్రగ్స్ తోటి చాలా వరకు తగ్గుతుంది. ఈ ఏరండ మరియు ఈ రాస్నా ఈ రెండింటిని కూడా కలిపి తీసుకోవచ్చు మనం. సింగిల్ డ్రగ్గా తీసుకోవచ్చు, plus combination of the drugs కూడా తీసుకోవచ్చు. ఈ రెండింటిని కలిపి కూడా కషాయం మాదిరిగా తయారు చేసేసుకొని ఉదయం సాయంత్రము 15 ml morning, 15 ml evening కనుక ఈ కషాయాన్ని తీసుకుంటే చాలా వరకు కూడా నడుము నొప్పి తగ్గడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ మనం ఒక ఆయిల్ తయారు చేసుకుంటున్నాం, దీన్ని ధన్వంతరి తైలం అంటుంటాం దీన్ని. అంటే ధన్వంతరి తైలం అనేది చాలా వరకు అన్నీ not only pains కాకుండా కూడా జనరల్ బాడీ మసాజ్ కూడా ఈ ధన్వంతరి తైలం ఉపయోగపడుతుంది. ధన్వంతరి తైలం అనేది కూడా చాలా ఒక 20-30 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కాబట్టి మనము మార్కెట్లో కూడా దొరుకుతుంది ధన్వంతరి తైలము. ఈ ధన్వంతరి తైలాన్ని కూడా నైట్ పడుకునేటప్పుడు నడుము భాగం లోపల కేవలము నడుము భాగమే కాకుండా కొంచెం కింది వరకు కూడా థైస్, కాళ్ళ వరకు కూడా అవసరమైతే పైకి వెన్నుపూస పైకి కూడా ఆ వీపు భాగాన్ని మొత్తం లైట్గా మసాజ్ చేసినట్లు రాసినట్లయితే ఎంతో ఉపయోగపడుతుంది. వాత రోగాలన్నిటి కూడా రెండు చేయాలి పంచకర్మల్లో. ఫస్ట్ మనం పంచకర్మ చేసే ముందు పూర్వకర్మలు అంటుంటాము. పూర్వకర్మం లోపల స్నేహము, స్వేదనము అంటుంటాము. స్నేహకర్మ అంటే ఏంటంటే ఈ ఆయిల్స్ తోటి లైట్గా మసాజ్ చేయటం. మసాజ్ చేసిన తర్వాత మా హాస్పిటల్స్ లోపల ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాము, గవర్నమెంట్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఇక్కడ ఈఎస్ఐ హైదరాబాదులో ఎర్రగడ్డ ఈఎస్ఐ హాస్పిటల్ ఎదురుగా government ayurvedic college attached hospital ఉంటుంది. అక్కడ చాలా వరకు కూడా చాలా దీర్ఘకాలికమైనటువంటి రోగాలకు కూడా ప్రత్యేకమైన చికిత్సా పద్ధతులు మా కొలీగ్స్ మేము అందరం చేస్తుంటాము. అక్కడ పంచకర్మ విభాగం అనేది ప్రత్యేకంగా ఉంటుంది. దాంట్లో ఇప్పుడు ఈ నడుము నొప్పే కానివ్వండి, రకరకాల పెయిన్స్, సంధివాతం అంటుంటాము, ఆమవాతం అంటుంటాము, కీళ్ళ నొప్పులు అంటుంటారు, రకరకాల ప్రాబ్లమ్స్ తోటి ఎంతమంది పేషెంట్స్ కూడా అక్కడ చాలా వరకు కూడా చికిత్సలు చేయించుకున్నటువంటి మనకు కేసులు కనిపిస్తాయి. మనం ఏం చేస్తామంటే ఈ ఆయిల్ మసాజ్ చేసిన తర్వాత బాడీకి స్టీమ్ అప్లై చేస్తుంటాం. అక్కడ దాన్ని నాడీ స్వేదం అంటుంటాము. ఒక రైస్ కుక్కర్ ఉంటుంది. ఆ రైస్ కుక్కర్ లోపల కొన్ని ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు రాస్నా మరియు ఏరండమూల కషాయాలతోటి ఒక కషాయము తయారు చేసి మనం ఆ రైస్ కుక్కర్లో పోసేసి పైన మూత పెట్టేసేసి ఆ నాజిల్కి ఏం చేస్తామంటే ఒక ట్యూబ్ లాంటిది మనం అటాచ్ చేస్తుంటాం. మనము కింద బాయిల్ చేసినప్పుడు వేడితోటి ఆ కషాయాలన్నీ కూడా బాయిల్ అయ్యి దాంట్ నుంచి ఫ్యూమ్స్ వస్తుంటాయి. ఆ ఫ్యూమ్స్ ఆ ట్యూబ్ ద్వారా వచ్చేస్తే ఆ ఫ్యూమ్స్ను కనుక మనం బాడీ మీద అప్లై చేస్తే చాలా వరకు కూడా మనకు ఆ నడుము ఎక్కడైతే నొప్పి ఉందో నడుము భాగంలో దానికి అప్లై చేస్తూ పోయినట్లయితే చాలా వరకు కూడా నడుము నొప్పి తగ్గడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఆయిల్స్తోనే కాకుండా ట్యాబ్లెట్స్ కూడా మనకు దొరుకుతుంటాయి బయట. ఆ ట్యాబ్లెట్స్ ఈ విధంగా మనం ఈరోజు ఇక్కడ ఒక రకమైన ట్యాబ్లెట్స్ తెచ్చాము. దీన్ని త్రయోదశాంగ గుగ్గులు అంటుంటాము. గుగ్గులు అనేటువంటిది ఒక ప్రిపరేషన్. ఈ గుగ్గులు కూడా చాలా వరకు వాతహర ఔషధాలు కూడా ఎన్నో ఈ గుగ్గులతో తయారు చేస్తుంటాము. ఈ ట్యాబ్లెట్స్ కూడా ఉదయం 2 సాయంత్రం 2 కనుక తీసుకున్నట్లయితే ఈ లో బ్యాక్ పెయిన్ లేదా నడుము నొప్పికి సంబంధించినటువంటి బాధ తగ్గటానికి ఉంటుంది. ముఖ్యంగా అశ్వగంధ అనేది చాలా ఎపిసోడ్లో చెప్తుంటాము. ఇవన్నీ వాతానికి సంబంధించినటువంటి వాతార ఔషధాలు తీసుకున్నప్పుడు లేదా బాగా పెయిన్ వచ్చినప్పుడు శరీర భాగం అంతా కూడా వేదనతో కూడుకొని బాగా నీరసపడిపోతుంటాడు. కాబట్టి బాగా నీరసమైనటువంటి పేషెంట్కు మరలా బూస్టింగ్ ఏజెంట్గా మరలా కొద్దిగా బలం కలిగించాలంటే అశ్వగంధ అనేది చాలా ముఖ్యం. ఈ అశ్వగంధ పౌడర్ని ఒక 2 చెంచాలు పొద్దున, 2 చెంచాలు సాయంత్రము పాలల్లో కలిపి తీసుకున్నట్లయితే చాలా వరకు కూడా నడుము నొప్పి తగ్గడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకోటి అజామోదం అనేది అంటే వాము లాంటిది. వాము కషాయం ఇంట్లో తయారు చేసుకుంటుంటాము. వామును పౌడర్ చేసేసి కొద్దిగా వాటర్ కలిపేసేసి జస్ట్ బాయిల్ చేసినట్లయితే అది ఫిల్టర్ చేసేసుకొని ఉదయం సాయంత్రం తాగినట్లయితే అజామోద కషాయం కూడా ఈ నడుము నొప్పికి చాలా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈరోజు లో బ్యాక్ పెయిన్ లేదా కటిశూల కటిగ్రహము లేదా నడుము నొప్పికి సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, దానికి సంబంధించి ఆయుర్వేదిక్ లోపల ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవచ్చో కూడా ఈ ఎపిసోడ్లో నేర్చుకున్నాం. మరొక ఎపిసోడ్ లోపల ఒక ముఖ్యమైన వ్యాధిని తీసుకొని దానికి సంబంధించి ఆయుర్వేదిక్ లోపల ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉంటాయో నేర్చుకుందాం. నమస్కారం.